పుస్తకం హస్తభూషణం అంటారు. ఇది ఒకప్పటి మాట కాదు, ఎప్పటి మాట, ఎప్పటికీ నిలిచే మాట. పుస్తకం అమ్మ, పుస్తకం నాన్న, పుస్తకం మార్గదర్శి, పుస్తకం సర్వస్వం. ఒక పుస్తకం జీవితాన్ని మార్చగలదు. ఒక పుస్తకం ఎన్నో జీవితాల్లో వెలుగుల్ని నింపగలదు. అక్షరం అగ్నికణంగా మారగలదు. అక్షరం మంచు శిఖరమై నిలవగలదు. అలాంటి ఎన్నెన్నో అక్షరాల్ని నరనరానా నింపుకున్న సంజీవని పుస్తకం. ఒక్కో పుస్తకం ఒక్కో జీవితాన్ని ఒక్కోలా ప్రభావితం చేస్తుంది. ఒక్కో సాహిత్యంతో ఒక్కో విశేషంతో కూడుకున్న ఒక్కో పుస్తకానిది ఒక్కో విశిష్టత. పుస్తకం అనేది కేవలం కాలక్షేపం కోసం తోడుండే మిత్రుడు కాదు. ఎందుకంటే కాలక్షేపం అంటే కాలాన్ని గడపడం అంతే. కానీ ఒక పుస్తకాన్ని చిత్తశుద్ధితో చదివి ఆకళింపు చేసుకున్నప్పుడు ఆ సమయం ఎంతో విలువైందిగా మారిపోతుంది. అందుకే పుస్తకం ఓ ఉజ్వలమైన జ్యోతి. పుస్తకం గుండె ధైర్యాన్ని నింపి mundhadugu వేయించే స్ఫూర్తి ప్రదాత. ఓ మంచి పుస్తకం చదవడంలో ఉన్న ఆనందం అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. పుస్తకాన్ని చదివితే అదెంతో తృప్తినిస్తుంది, అమ్మలా లాలిస్తుంది, నాన్నలా ఆదరిస్తుంది, గురువులా హితబోధ చేస్తుంది, ఒంటరితనంలో అక్కున చేర్చుకుంటుంది, బాధలో ఓదారుస్తుంది, అలసిన మనసులను సేద తీరుస్తుంది. పుస్తకం అనితరమైన ఆయుధం, తనే సమస్తమయ్యే నేస్తం. చినిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఓ మంచి పుస్తకం కొనుక్కో. ఓ మంచి పుస్తకం స్నేహితుడితో సమానం. ఓ మంచి పుస్తకం జీవితాన్ని మారుస్తుంది అన్నారు కందుకూరి వీరేశలింగం పంతులు. ఇంత గొప్పదైన పుస్తకాన్ని గుండెల్లో దాచుకుంటూ ఏప్రిల్ 23వ తేదీన మనం ప్రపంచ పుస్తక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 17వ శతాబ్దం నాటి యూరప్లో ఈ రోజును సెయింట్ జార్జ్ డేగా పాటించేవారు. స్పెయిన్లో ఇదే రోజున ప్రతి పుస్తక కొనుగోలుపై ఒక గులాబీని బహుమతిగా ఇస్తారు. ప్రఖ్యాత